హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని Anitha Agriculture. ఈరోజు బ్లౌజు ఎలా కటింగ్ చేస్తానో చూసి మీరు కూడా నేర్చుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మరవకండి. బ్లౌజ్ పీస్ ఇట్లా తీసుకొని ఫస్ట్గా ఇట్లా రెట్టలే కట్ చేసుకుంటాము. చాలామంది టేప్ పట్టి ఈ నెంబర్ ఇంత, ఈ నెంబర్ ఇంత అంటారు. నేనైతే ఇట్లా సింపుల్గా ఇక్కడ దగ్గర దగ్గర ఇట్లా ఈ సింపుల్గా నేనైతే ఇట్లా తీసుకుంటున్నాను. టేప్ మాత్రం అసలు పట్టను నేను. ఇంకా ముందర సంక కోసం ఇట్లా తీస్తా. ఇక్కడ మార్కింగ్ పెట్టాలి భుజం కాడ కుట్టుకు ఇది. మళ్ళీ ఇట్లా ఈ రెట్టల కాడ ఇట్లా కోణంకి ఇట్లా ఇట్లా మడిపి మనం కుట్టేసుకోవచ్చు, లేదంటావా ఇట్లనే మడిపి ఇట్లా కుట్టేసుకోవచ్చు. ఇది జాకెట్ అసలు టేప్ పట్టాను. ఇక ఇట్లా కట్ చేస్తా. ఇక ఇట్లా చూస్తా ఈపు మొత్తం ఇట్లా చూసి మనం అందాజము ఇట్లా మార్కింగ్ తీసుకుంటా.
మడత వేసుకుంటా. ఈజీగా నేర్చుకోండి మీరు కూడా చూసి. ఎలా ఉందో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఇది క్రాస్ పట్టికి మనం కొద్దిగా కిందికి ఇడుచుకోవాలి. ఇట్లా కొద్దిగా ఒక ఇంచు క్రాస్ పట్టికి కిందికి ఒక ఇంచు ఉంటుంది చూడండి. ఒక ఇంచు, ఒక ఇంచు కిందికి ఉండాలి. క్రాస్ పట్టి మంచిగా వస్తుంది. ఒక ఇంచు కిందికెట్టి ఇక మార్కింగ్ గీయాలి ఇట్లా. క్రాస్ పట్టి మీకు డౌట్ వస్తే చూడండి, తప్పకుండా నేను 5 పెడతాయి, 5 అన్నా 6 అన్నా పెడతాయి. ఈ సంఖ మాత్రం 5 పెడతా. చాలామంది ఇట్లా గీసి గీసి మళ్ళీ ఇట్లా పెడతారు. నేనేమో ఇట్లా పెడతారు, కానీ నేను అలా చేయను, ఈజీగా చేసేసుకుంటా. ఇంకా దీనికి కుట్టులకు మనము కుట్టులకు పోతే అది కొద్ది కొద్ది ఇట్లా ఇట్లా పోతుంది. ఇక సరిపోయినంత అవుతుంది. ఇది కూడా లోపలికి కొద్దిగా మడుపుకుంటాం కదా కుట్టేటప్పుడు.
ఈజీగా సరిపోయినంత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. మీకు చూపిస్తున్నా చూడుగా, సరిపోయినంత. ఇక్కడ కొద్దిగా పోతుంది, ఇక ఇక్కడ కొద్దిగా పోతుంది. ఇప్పుడు మనము ఎంత ఇట్లా ఇక మేము ఇట్లా చూసుకుంటాం. ఈ కుట్టుకు కొద్దిగా పోతుంది ఇట్లా, ఈడ కొద్దిగా ఇట్లా ఇట్లా వేస్తాం మనము. దానికి లాగిస్తాం. ఇట్లా కట్ చేసిన, కట్ చేసి ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి. ఇది క్రాస్ పట్టి ఒకటే తీసినాం కదా, దీనికి మళ్ళా మడత చేసుకోవాలి. ఇక్కడ చూపి, ఇట్లా పైకి పట్టకు, ఇక్కడ ఎట్లా పట్ట, ఇది ఈడ ఈ పట్టికి వేయాలి ఇట్లా. ఇది మొత్తం ఈ పట్టికి వస్తుంది, కొద్దిగా ఉక్కులకు కూడా వస్తుంది. ఇది మస్తు పెద్దగా ఉంది కదా. ఇక ఇది అయిపోయింది కదా. ఇప్పుడు బట్ట అయితే సరిపోలేదు కదా. బట్ట సరిపోకపోతే మనం ఏం చేయాలంటే ఈ సంకలు అయితే తీసినవి ఉంటాయి కదా మనకు, సంకలు తీసినవి ఇక ఇట్లా దీనికి చేయాలి క్రాస్ పట్టికి. దగ్గరది అంత దూరంకి వెళ్ళి ఎట్లా తీస్తున్నావు?
ఇప్పుడు అది ఇది ఈ క్రాస్ పట్టి పెద్దగా ఇది చిన్నగా అని డౌట్ వస్తుంది కదా, ఎందుకంటే మనము మళ్ళీ ఇది ఇట్లా కట్ చేసుకోవాలి. మనము ఈడ క్రాస్ పట్టి కాడ ఇట్లా కుట్టేస్తాం కదా, కుట్టేసినప్పుడు ఇది చిన్నగా అవుతుంది కదా, దీనికి సరిపోతుంది. ఇంత పొడవు ఉంది అని అంటున్నాం కదా, దీనికి ఇలా కుట్టేస్తాము. ఈడ ఇలా కుట్టేసే వరకల్లా ఇక చిన్నగా అవుతుంది, ఇక దీనికి సరిపోతుంది. ఇంకా ఇది ఎక్కువ అవుతుంది, ఇది కట్ చేసుకోవచ్చు. గల్లా రౌండ్గా ఇట్లా వస్తుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉంది? బాయ్ మరి.